తక్కువ టైంలో ఎక్కువ వెజిటబుల్స్తో మసాలాలు ఏమీ వాడకుండా చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేద్దాం, వచ్చేయండి. గిన్నెలోకి మూడు కోడిగుడ్లు తీసుకుని కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకుని బాగా గిలక్కొట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆమ్లెట్లా వేసేసుకోవాలి. గరిటతో మరీ ఎగ్ బుజ్జీలా కాకుండా పెద్ద పెద్ద ముక్కలుగా సపరేట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే పెనంలో ఇంకో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. సన్నగా తురిమిన క్యాబేజ్, పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసిన బీన్స్, అలాగే క్యారెట్, కొద్దిగా ఉల్లికాడలు కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలను వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించిన అన్నాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ సోయా సాస్, కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం అన్నీ కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా ఉల్లికాడలు అలాగే కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. అంతేనండి, క్షణాల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ కారం అలాగే మసాలాలు కూడా లేకుండా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పిల్లలకు బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.